Hello friends, welcome to Book foods channel. పచ్చి కొబ్బరి ఎప్పుడు మిగిలినా కూడా సెవెన్ కప్స్ చేయాలనిపిస్తుంటుంది నాకు. చాలా చాలా రుచిగా ఉంటుంది ఇది. తినే కొద్దీ తినాలనిపించే స్వీట్ ఇది. అందులోనూ ఇది అసలు చెడిపోయినా చెడిపోదు, ఖచ్చితంగా మనకు పీస్ అనేది వస్తుంది. ఎవరైనా కొత్తగా ట్రై చేయాలి అనుకున్నా, అంటే ఈ స్క్వేర్ షేప్లో ఏదైనా స్వీట్ అంటే పీస్ లాగా ఏదైనా స్వీట్ చేయాలి అనుకున్నా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. కొత్తగా పెళ్ళైన వాళ్ళైనా, అంటే కొత్తగా వంటలు ట్రై చేస్తున్న వాళ్ళైనా కూడా ఈజీగా ఈ సెవెన్ కప్స్ స్వీట్ని ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది మనకి షాప్స్లో కూడా దొరకదు, రేర్గా దొరుకుతుంది ఎక్కడో ఒక దగ్గర. ఇది ఎలా తయారు చేయాలో మనం వివరంగా తెలుసుకుందాము. ఇప్పుడు నేను చెప్పే టిప్స్తో చేశారంటే మీకు అస్సలు చెడిపోకుండా లోపల మంచి కలర్ వచ్చే విధంగా గుల్లగా మంచిగా వస్తుంది. నోట్లో పెట్టుకుంటే కరిగిపోయే విధంగా ఉంటుంది. అలానే మరీ సాఫ్ట్గా ఉండదు, లోపల మంచిగా ఫ్రై అయి ఉంటుంది మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా. దీనికి కొలతలు కూడా పెద్ద కష్టం ఉండదు, చా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందుగా ఇలా పచ్చి కొబ్బరిని తీసుకోవాలి. టెంకాయ కొట్టుకున్నప్పుడు కరెక్ట్గా పగిలిందంటే తురుముకోవచ్చు. నేను కొట్టినప్పుడు సరిగ్గా పగలలేదు, అది షేప్ అవుట్ అయింది. అందుకనేసి నేను ఇలా పీసెస్గా కట్ చేసుకొని మిక్సీలో వేసుకున్నాను మెత్తగా. చూడండి, తురుముకుంటే ఇంకా చాలా స్మూత్గా వస్తుంది, ఇంకా చాలా బాగుంటుంది. దీన్ని ఒక బౌల్లో కొలతకి తీసుకున్నాను, చిన్న కప్పులో. కప్పు నిండా నాకు తురుము వచ్చింది. ఈ దీన్ని బేస్ ఆధారంగా చేసుకొని మిగిలినవన్నీ కూడా తీసుకోవాలి మనము. ఇప్పుడు ఒక కప్పు పచ్చి కొబ్బరిని ఒక బౌల్లో వేసుకున్నాను. తర్వాత దీనికి చక్కెర యాడ్ చేసుకోవాలి. మూడు కప్పుల చక్కెర వేసుకోవాలి. వన్ కప్పు కోకోనట్, తర్వాత త్రీ కప్స్ చక్కెర. చక్కెరని కూడా కొలిచి పెట్టుకున్నాను. ఇక్కడ మీరు ఒక విషయం గుర్తుంచుకోవాలి, చక్కెర మాత్రం ఒకవేళ లావుగా ఉందనుకోండి, మందమైన చక్కెర ఉంటే ఒక two and half glass to అంటే రెండు ముక్కల వరకు తీసుకోండి. లేదంటే పౌడర్ చేసి వేసుకోండి, అప్పుడు మూడు తీసుకోవచ్చు. తర్వాత చూడండి, ఒక గ్లా ఒక కప్పు పాలు సేమ్ కప్తోనే తీసుకోవాలి. మనం ఏ కప్తో కొబ్బరి తీసుకున్నామో అదే కప్తో చక్కెర, తర్వాత పాలు కూడా తీసుకున్నాను. నెక్స్ట్ ఇప్పుడు తర్వాత నెయ్యి వేసుకోవాలి. నేను నెయ్యి దీంట్లోనే కొద్దిగా నూనె కూడా యాడ్ చేసుకున్నాను. మీరు కావాలంటే ప్యూర్ నెయ్యి కూడా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే ప్యూర్గా నూనెతో కూడా చేసుకోవచ్చు. తర్వాత దీంట్లో మొత్తం వేయకుండా కొద్దిగా పక్కన పెట్టుకున్నాను నేను, ఎందుకో మీకు తర్వాత చెప్తాను. ఇంకా ఒకటి వేయాలి మనము, తర్వాత వేసుకుందాము.
ఇప్పుడు దీన్ని మొత్తం కూడా ఒకసారి కలిపేసుకుందాము. చాలా మటుకు ఈ seven cups sweet అనేది చాలామంది అన్నీ కలిపేసేసి స్టవ్ పై పెట్టి చేస్తుంటారు. కానీ ఇప్పుడు నేను చెప్పే విధంగా ట్రై చేయండి, మీకు మంచి కలర్తో పాటు చాలా త్వరగా కూడా అవుతుంది స్వీట్. మీకు మీకు వీలైతే చక్కెర కూడా ఒకసారి మిక్సీ పట్టుకొని వేసుకుంటే ఇంకా త్వరగా అవుతుంది. అందుకనే నేను ముందే ఇది కలిపి పెడుతున్నాను అన్నమాట. కలిపి పెట్టేస్తే ఒక టెన్ మినిట్స్ ముందే మనకు చక్కెర కూడా కరిగిపోతుంది. లేదంటే మిక్సీ కూడా వేసుకోవచ్చు, లేదంటే ఇలా కలిపి పెట్టినా కూడా మనకి కరిగిపోతుంది. ఇలా కలిపేసి పెట్టుకోవాలి. చూడండి కన్సిస్టెన్సీ చూడండి, ఇలా లూజ్గా అవుతుంది, చక్కెర అంతా కరుగుతుంది ఒక టెన్ మినిట్స్లో. ఈలోపు మనం ఏం చేద్దామంటే ఒక బాండ్లీ తీసుకొని బాండ్లీలో మనం మిగిలించుకున్న నెయ్యి ఉంది కదా, అది వేసేసుకుందాం. వేసేసుకొని మనం ఏ కప్తో అయితే అన్నీ తీసుకున్నామో అదే కప్తో ఒక కప్పు శనగపిండి తీసుకోవాలి. శనగపిండిని ఇక్కడ మనము వేయించుకోవాలన్నమాట. ఎందుకంటే శనగపిండి వే వేగడానికి టైం ఎక్కువ పడుతుంది. మనం అన్నీ కలిపేసి ఒకేసారి పెట్టామంటే అది సరిగ్గా వేగదు, పచ్చి పచ్చిగా ఉంటుంది, స్మెల్ కూడా వస్తుంది. ఇలా మనం వేపుకుంటే తర్వాత అది త్వరగా అవుతుంది, మంచి కలర్ వస్తుంది, రుచి కూడా బాగుంటుంది. అప్పుడు ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఇలా స్టవ్ని తక్కువలో పెట్టుకొని, అంటే లో ఫ్లేమ్లో పెట్టుకొని చేయి వదలకుండా వేయించుకోవాలి ఎప్పుడైనా కూడా శనగపిండిని. చూడండి ఇప్పుడు ఇంకాస్త కూడా నేను కొలుచుకున్న దానికంటే ఇంకాస్త కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే శనగపిండికి మనం ఎంత వేస్తే అంత అబ్జర్వ్ చేసుకుంటుంది. అందుకనే నేను నెయ్యి మొత్తం అక్కడే వేయకుండా కొద్దిగా ఇక్కడ వేసి కొంచెం దాంట్లో కూడా పెట్టుకున్నాను. మనం ఇక్కడే వేసామనుకోండి మొత్తం ఇక్కడే అబ్జర్వ్ చేసేసుకుంటుంది, తర్వాత మనకు స్వీట్కి సరిగ్గా పట్టదనమాట. అందుకనేసి ఇక్కడ కొద్దిగా మాత్రమే వేసుకోవాలి. కావాలంటే పైనుంచి ఒక టూ స్పూన్స్ మళ్ళీ వేసుకొని ఇలా ఫ్రై చేసుకున్నాను. మంచి కలర్ వచ్చే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఎక్కడ కూడా ఉండలు లేకుండా చూసుకోవాలన్నమాట. ఇది కొద్దిగా ఉండగడుతుంది శనగపిండి. మనం బేసన్ లడ్డూకి ఫ్రై చేస్తాం కదా, ఆ విధంగా. తర్వాత మనం కలిపి పెట్టుకున్న ఆ కొబ్బరి చక్కెర అంతా కూడా దీంట్లో వేసేసుకోవాలి. నెయ్యి పాలు అంతా పెట్టుకున్నాం కదా, అంతా దీంట్లో వేసేసుకున్నాను. ఇప్పుడు మంచిగా కలుపుకోవాలి దీన్ని. ఎక్కడా కూడా ఉండలు లేకుండా మనము కలుపుకోవాలి. స్టవ్ పై పెట్టిన తర్వాత శనగపిండి ఉండలు కడుతుంది, కట్టే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఒకసారి ఇలా కలుపుకుంటూనే ఉండాలి. ఈ స్వీట్లో ఇంకొక ప్రత్యేకత ఏమంటే ఇది మనము స్టవ్ అంటే మొత్తం వేసేసిన తర్వాత అసలు చేయి వదలకూడదు, కలుపుతూనే ఉండాలి. అట్లీస్ట్ మనం ఆడిస్తూ ఉండాలి, లేదంటే కొబ్బరి అనేది అడుగంటే స్మెల్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి జస్ట్ అప్పుడప్పుడైనా కలుపుతూ ఉండాలి. ఈ విధంగా దగ్గర పడే వరకు కలుపుకోవాలి. చాలా ఈజీ ఇది, తప్పకుండా ట్రై చేయండి. చాలామంది చేసుంటారు కానీ ఈ పద్ధతిలో చేయండి, మీకు చాలా ఈజీగా త్వరగా అయిపోతుంది. ఎన్ని కిలోలైనా కూడా త్రీ ఫోర్ కేజెస్ అయినా కూడా చేయొచ్చు. నేను ఆర్డర్ చేసేటప్పుడు ఈ విధంగా చేసేదాన్ని, చాలా చాలా బాగా వచ్చేది.
చూడండి, ఈ విధంగా మంచిగా ఉడికించుకోవాలి. ఈ శనగపిండి వేయించుకునే టిప్ కూడా నాకు మా అత్త చెప్పారు, మా మేనత్త. ముందు నాకు కూడా తెలిసేది కాదు, మామూలుగా చేసేదాన్ని, కానీ నేను ఎక్కువసేపు చేసేదాన్ని. తను చెప్పిన తర్వాత ఇలా ట్రై చేస్తే చాలా బాగా కుదిరింది. చూడండి, ఈ విధంగా ఒక ప్లేట్కి అంటే మనం ఇది వేసుకోవాలి కాబట్టి ముందే నెయ్యి అప్లై చేసి పెట్టుకోవాలన్నమాట ఒక ట్రేకి. ఇలా చూడండి, దగ్గర పడుతూ ఉంది. చివరిలో మనము ఫైవ్ మినిట్స్ మాత్రం అస్సలు చేయవదలకూడదు, కలుపుతూనే ఉండాలి. కలిపే స్టైల్ కూడా చూడండి. ఇప్పుడు పొడవుగా ఉండే చలాకే తీసుకున్నాను నేను, అంటే కాడ పొడవుగా ఉండాలి మనకు కలపడానికి, అది మనకి పైకి చిట్లుతుంది ఈ విధంగా. చూడండి, పైనుంచి చూస్తున్నాను. మా బాబు తీస్తున్నాడు, ఇంతసేపు తీయడానికి ఎవరు లేరు వీడియో కాబట్టి నేనే తీసుకున్నాను. కొద్దిగా అర్థం చేసుకోగలరు. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మంచి మంచి వీడియోస్ మీకు రాబోతున్నాయి. ఈ విధంగా మనము కలుపుకోవాలి. ఇలా చేయడం వల్ల మనము ఎన్ని కేజీస్ అయినా కూడా ఈజీగా చేసుకోవచ్చు, పెద్దగా చెడిపోతుందనే ప్రాబ్లమే ఉండదు. చూడండి, ఈ విధంగా కలుపుకుంటూనే ఉండాలి. మనకు తెలుస్తూ ఉందన్నమాట. కలర్ కూడా చేంజ్ అవుతుంది చూడండి, నిమిషం నిమిషంకి కలర్ చేంజ్ అవుతుంటుంది. ఈ టైంలో బాగా అబ్జర్వ్ చేసుకు చేసుకుంటూ చేయాలి. అంటే మనకు కరెక్ట్గా అయ్యింది అన్నప్పుడు మనము ప్లేట్ రెడీగా ఉంది కదా, మనకి ట్రే అనేది నెయ్యి వేసుకున్నది, నెయ్యి పూసి పెట్టుకున్నాం కదా, దాంట్లో వేసేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా కరెక్ట్గా కలర్ వచ్చినప్పుడు మనకి అప్పుడే గుల్లగా వస్తుంది, పైన బబుల్స్ లాగా వస్తుంది చూడండి, ఇప్పుడు వస్తుంది బబుల్స్ లాగా వస్తుంది. ఈ టైంలో మనము ఎక్కువ ఆలస్యం చేయకుండా చకచక కలిపేసేసి వేసేసుకోవాలన్నమాట. పటపట కలిపేసుకోవాలి ఈ విధంగా, టైం వేస్ట్ చేసుకోకూడదు. కలర్ చూడండి ఎంత బాగా వస్తుందో, ఫస్ట్ ఉన్న దానికి ఇప్పటికీ కలర్ చూడండి. ఇంకా నా ఫోన్లో క్లియర్గా కనిపించట్లేదు మీకు, కానీ మంచి కలర్ వచ్చింది చూడండి. వదులుతూ ఉంది బాండ్లీనది. ఇప్పుడు కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు వేసేసుకోవాలి మనం దీన్ని. చూడండి ఎంత బాగా వచ్చిందో, పొంగుతూ ఉంది, అప్పుడే తెలిసిపోతుంది, పొంగుతూ ఉంటుంది, ఇలా గుల్లగా కూడా వస్తుంది. ఇంకెంతకంటే ఎక్కువ ఉంచుకోకూడదు, మళ్ళీ మనకు పీస్ కట్ కాదు. ఇప్పుడు వేసేసుకుందాము. ట్రే రెడీగా పెట్టేసుకోవాలి, అందుకనే కట్ట పైన కూడా ఈ విధంగా వేసేసుకొని జస్ట్ మనం దాన్ని ఇంకా స్ప్రెడ్ చేయొద్దు దేంతో కూడా, ఆల్రెడీ వేసినప్పుడే అట్లా వేసుకోవాలన్నమాట. లేదంటే మళ్ళీ మనకు స్ప్రెడ్ చేసే ఛాన్స్ కూడా ఉండదు, ఇమీడియట్గా గట్టిగా గట్టిగా అయిపోతుంది ఇది. అలా అవ్వాలి కూడా, అయితేనే పర్ఫెక్ట్గా అయినట్టు అనమాట.
చూడండి, అసలు ఇప్పుడు మనం ఏం టచ్ చేయొద్దు. టచ్ చేస్తే అది పైన అంతా కూడా మళ్ళీ సాఫ్ట్గా అయిపోతే అది గుల్లగా ఉండదన్నమాట. దీన్ని అలాగే ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసుకోవాలి. దానికంటే ముందు మనం దీన్ని జస్ట్ ఇలా ఘాట్లు పెట్టేసుకోవాలి, అంటే కట్ కట్స్ పెట్టుకోవాలి. తర్వాత మనకి అది కట్ అవ్వదు. చాకుకి కొద్దిగా నెయ్యి అప్లై చేసుకొని ఈ విధంగా జస్ట్ కట్స్ పెట్టేసుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మనం కట్ చేసుకోవాలన్నమాట. మళ్ళీ ఇంకొకసారి కట్ చేసి తీసేసుకోవాలి. మనకు కావాల్సిన సైజులో కట్ చేసుకోవచ్చు. చాలా మంచి స్వీట్ అండి. ఎవరైనా మనము ఇంటికి వస్తున్నారు, ఏదైనా చిన్న అకేషన్ ఉంది, కిటీ పార్టీ ఉంది అంటే కూడా ఒక ట్వంటీ మెంబర్స్కి ట్వంటీ పీసెస్ అయినా కూడా ఈజీగా చేసుకోవచ్చు. Twenty pieces, forty pieces. నేను ఒక టెంకాయతో చేశాను. ఎన్ని పీసెస్ అయినాయో చెప్తాను మీకు. టోటల్గా ట్వంటీ ఫైవ్ పీసెస్ అయినాయండి. దానిలో చివరిలో ఉన్నవి కాకుండా ట్వంటీ త్రీ మంచిగా అయినాయి పీసెస్. చూడండి, ఈ విధంగా మనము ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఒకదాన్ని ఒకటి సపరేట్గా చేసి పెట్టేసుకోవాలన్నమాట. ఇలా చేసుకుంటే మీకు ఈ seven cups sweet అనేది చాలా చాలా బాగా వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ మెథడ్లో చాలా బాగుంటుంది. మనము ఒక అంటే ఒక చిన్న మీడియం సైజు టెంకాయకి మనకి ట్వంటీ త్రీ పీసెస్ అయినాయి. ట్వంటీ వేసుకోండి. ఒకవేళ రెండు చేసుకున్నా ఫార్టీ పీసెస్ అవుతాయి. ఒక ఇరవై మందిని మనం ఎప్పుడైనా పిలిచినా, అంటే ఏదైనా చిన్న అకేషన్ చేసుకున్నా కూడా రెండు కొబ్బరికాయలతో ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా అయినాయో. వీటిని మనము ఒక ప్లేట్లో పెట్టుకుందాం ఇప్పుడు. చూడండి, చాలా చాలా బాగా అయినాయి. ఇప్పుడు మీకు మంచి కలర్ కనిపిస్తుంది చూడండి. నెక్స్ట్ డేకి ఇంకా మంచి కలర్ వస్తుంది. అంటే ఇప్పుడు నేను ఆల్రెడీ చేయడమే లేట్ అయిపోయింది నైట్. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఇంకా మీకు మంచి కలర్ కనిపిస్తుంది. ఇప్పుడు ఒకటి కట్ చేసి చూస్తాను చూడండి. లోపల మంచిగా గుల్లగా అయింది, మన మైసూర్ పాక్ అయినట్టుగా. చూడండి లోపల కలర్ చూడండి, సెంటర్లో కలర్, పైన ఉండేదానికి కలర్ డిఫరెన్స్ అనేది తెలుస్తుంది. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ ఒరిజినల్గా అయితే అలాగే వచ్చింది. వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you for watching. Keep watching for more videos and like and subscribe. Thank you.